హలో హాయ్ అండి అందరికీ. మేమైతే గుంటూరులో ఉంటామండి. రీసెంట్గా గుంటూరులో గాంధీ పార్క్ని బాగా డెవలప్ చేశారు కదా. సో మాకు చిన్న బాబు ఉన్నారు కదా, మా బాబుని తీసుకొని వెళ్ళా. పార్క్ అయితే చాలా బాగా డెవలప్ చేశారండి. పిల్లల ప్లే ఐటమ్స్ చాలా ఉన్నాయి. మా బాబు అయితే అన్ని గేమ్స్ ఆడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించారండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అవన్నీ చూసి. కేవలం పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చుట్టూ గ్రీనరీతో కూర్చోవడానికి బెంచెస్ అవి చాలా బాగా డెవలప్ చేశారండి. ఎక్సర్సైజ్ వాకింగ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంది పార్క్. మేమైతే ఈవినింగ్ వచ్చామండి. తిరిగి వెళ్ళేటప్పటికి నైట్ అయిపోయింది. లైట్స్ వేసి ఎటు చూసినా లైటింగ్తో చాలా బాగుంది పార్కు. మా బాబాయ్ అయితే అసలు రానని బాగా గోల చేసేసారు. చూడండి, యానిమల్ స్టాట్యూస్ కూడా చాలా బాగా పెట్టారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మా బాబు చూడండి, ఇక్కడ టైల్ అది ఉంటే దాన్ని ఆ గేమ్తో ఆడాలని చూస్తున్నాడు. ప్రతిదీ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపించారండి. మీకు పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకొని వెళ్ళండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మాకైతే టికెట్ కేవలం ట్వంటీ ఫైవ్ రూపీసే తీసుకున్నారు. ఈవినింగ్ నైన్ దాకా ఓపెన్లో ఉండిద్దంటండి. నాకు అనిపించిన డిఫాల్ట్ ఏంటంటే ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టుంటే బాగుండిద్దేమో అనిపించిందండి. అదొక్కటే వెల్తీగా అనిపించింది. అదర్వైజ్ పార్క్ అయితే చాలా బాగుందండి. చెస్ థీమ్ కానీ అలాగే మోగ్లీ థీమ్ పెట్టారు. పార్క్ ఎటు చూసినా గ్రీనరీతో అలాగే లైటింగ్స్తో ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుందండి. మా బాబుకే కాదండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది పార్కు. పీస్ఫుల్గా అనిపించింది. అలాగే వీడియోను కూడా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను. మేము గుంటూరులో ఉంటామండి. Day in my life videos, cooking videos, అలాగే కిడ్స్ యాక్టివిటీస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఇవన్నీ షేర్ చేస్తానండి. మర్చిపోకుండా చూస్తూ ఉండండి ఛానల్ని. మీరు వీడియోలో చూస్తున్నారండి మా బాబాయ్ అయితే ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇదిగోండి, చెస్ థీమ్ దగ్గరికి తీసుకొని వచ్చేసాం. చాలా బాగా ఆడుకున్నాడండి చెస్ బోర్డుతో. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, కూర్చోవడానికి కూడా ఎంత బాగా డెవలప్ చేశారో. పెద్దోళ్ళు కూడా చాలా బాగా రిలాక్స్ అవుతారండి. ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తా చూడండి, మోగ్లీ థీము. పిల్లలైతే చాలా బాగా అట్రాక్ట్ అవుతారండి. చాలామంది పిల్లలు ఫొటోస్ దిగడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించారు. అక్కడ హౌస్ టైపు కన్స్ట్రక్షన్ చేసి లైటింగ్తో చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. చాలా బాగుందండి పార్క్ మాత్రం. మీరు గుంటూరులో ఉండే వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి మీ పిల్లల్ని తీసుకొని. ఇదిగోండి, ఇక్కడ పిల్లల కోసం అయితే ఇంకొన్ని డెవలప్ చేశారు ప్లే ఐటమ్స్. ఇక్కడ మా బాబు వంతెనలా ఉంటే అది కూడా ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించాడండి. భయపడకుండా అయితే ప్రతి గేమ్ ఆడాడండి. మేము బయటకు వచ్చేసేటప్పటికి టూ త్రీ అవర్స్ ఈజీగా గడిచిపోయాయి. ఎంతసేపు ఆడినా ఇంకా రానని తెగ మారం చేసేసాడు. ఇంకా బతిమలాడి తీసుకొని వచ్చేసాము. మరి ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో చూడాలంటే మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay tune to our channel.